hyderabad vijayawada మధ్య 6 లైన్ రహదారి ప్రాజెక్టు రూపకల్పనకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. ఈ ప్రాజెక్టు పూర్తయితే కేవలం 2 నుండి 3 గంటల్లోనే రెండు ప్రధాన నగరాల మధ్య ప్రయాణం సాధ్యమవుతుంది. దాదాపు 231.32 కిలోమీటర్ల పొడవైన దేశంలోనే అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలతో నిర్మించబడే ఈ రహదారి Telangana, Andhra Pradesh మధ్య ఆర్థిక, సామాజిక, వ్యాపార సంబంధాలను కొత్త స్థాయికి తీసుకెళ్లబోతుంది. దేశంలో మూడో అతిపెద్ద రహదారి ప్రాజెక్ట్ హైదరాబాద్ విజయవాడ దేశంలోని అతిపెద్ద ప్రాజెక్టుల్లో మూడవదని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్టు మొత్తం వ్యయం 10,391 కోట్లు. ఇందులో 6,775 కోట్లు నిర్మాణానికి, 3,616 కోట్లు భూసేకరణకు వినియోగించనున్నారు. ప్రాజెక్టు పర్యవేక్షణ బాధ్యతను భారతీయ జాతీయ రహదారి ప్రాధికార సంస్థ తీసుకుంది. టెండర్ ప్రక్రియను 2026 మార్చి నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అత్యాధునిక నిర్మాణం. ఈ రహదారిని అత్యాధునిక హంగులతో నిర్మించనున్నారు. రహదారి నిర్మాణంలో 33 మేజర్ జంక్షన్లు, 105 మైనర్ జంక్షన్లు, 4 ఫ్లైఓవర్లు, 17 అండర్ పాస్లు, ఓవర్ ప్లాన్స్ ఏర్పాటు చేస్తున్నారు. traffic సౌకర్యం మాత్రమే కాదు, భద్రతకు పెద్దపీట వేయనున్నారు. మొత్తం రహదారిలో 94 రెస్ట్ సెంటర్లు, 16 బస్ షెల్టర్లు ఉండేలా ప్రణాళిక చేశారు. ఇది ప్రయాణికులకు విశ్రాంతి సేవలందించే మోడల్ highway గా నిలుస్తోంది. అలాగే ఈ రహదారిపై 22.05 కిలోమీటర్ల greenfield segment కూడా ఉంటుంది. అంటే పూర్తిగా కొత్త రహదారి మార్గం రూపుదిద్దుకుంటుంది. Andhra Pradesh పరిధిలో విస్తరణ. ఈ రహదారిలో ప్రధాన భాగం Andhra Pradesh భూభాగంలో ఉంటుంది. దాదాపు 162 హెక్టార్ల భూమి రాష్ట్ర పరిధిలో కేటాయించనున్నారు. అందులో 1,414 కోట్లు కేవలం భూసేకరణ వినియోగిస్తాయి. 2 కొత్త బైపాస్లు నిర్మించనున్నారు. దీంతో విజయవాడ, గుంటూరు, నంద్యాల, సత్తెనపల్లి ప్రాంతాల రవాణా వ్యవస్థకు ఊపిరి పోసినట్లవుతుంది. ప్రత్యేకంగా అమరావతి క్యాపిటల్ రీజనల్ నుండి Tenali, రేపల్లె, గుంటూరు, మంగళగిరి దిశలో వచ్చే traffic ఇది ప్రత్యామ్నాయ మార్గంగా మారనుంది. అంతేకాకుండా ఈ రహదారి ద్వారా Andhra Pradesh దక్షిణ జిల్లాలు, తూర్పు గోదావరి, విశాఖపట్నం వైపు సరుకు రవాణా సులభమవుతుంది. Telangana కు లాభం. ఈ ప్రాజెక్టు పూర్తయితే Hyderabad నగరం దక్షిణ భారతదేశానికి gateway గా నిలుస్తుంది. ఈ ఎక్స్ప్రెస్ వే ద్వారా Telangana పరిశ్రమలు Andhra Pradesh సముద్ర తీర ప్రాంతాలకు తక్కువ సమయంలో కనెక్ట్ అవుతాయి. Hyderabad పోర్టు, లాజిస్టిక్ సెంటర్లు, ఔషధ పరిశ్రమలు, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఈ రహదారిని ఉపయోగించి సముద్ర మార్గానికి దగ్గరవుతాయి. దీనివల్ల ఎగుమతులు, సరుకు రవాణా, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గుతాయి. వాణిజ్యపరంగా ఈ రెండు రాష్ట్రాలు పరస్పర అభివృద్ధిని పెంచుకునే అవకాశం ఉంటుంది. పర్యావరణ నిర్మాణ సమతుల్యత ప్రాధాన్యంలో National Highway Authority of India ఇప్పటికే రహదారులు, బిల్డింగ్లు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లతో చర్చలు ప్రారంభించింది. పర్యావరణ అనుమతుల కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నారు. రహదారి వెంబటి గ్రీన్ బెల్ట్ ప్రాజెక్టుకు ప్రవేశపెట్టి పర్యావరణ సమతుల్యతను కాపాడే చర్యలు చేపట్టనున్నారు. ప్రాతిపదికన 6 లైన్ రోడ్డు పూర్తయితే రోజువారీ వాహన రద్దీని దాదాపు 60% వరకు తగ్గించగలరని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రజలకు లాభం. ఈ ఎక్స్ప్రెస్ వే పూర్తయిన తర్వాత Hyderabad నుండి విజయవాడ ప్రయాణం కేవలం 2.5 గంటల్లో పూర్తవుతుంది. ప్రస్తుతం ఉన్న రహదారి traffic ఒత్తిడి తగ్గిపోతాయి. వ్యాపారులకు సమయం, ఇంధనం రెండు ఆదా అవుతాయి. పర్యాటకులు, కుటుంబాలు, వ్యాపార ప్రయాణికులందరికీ ఇది సౌకర్యవంతమైన మార్గం అవుతుంది. ఇదే సమయంలో రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలైన సూర్యాపేట, నక్కలగూడ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో చిన్న పరిశ్రమలు, హోటళ్లు, రవాణా సంస్థలు, ఇంధన పంపులు వంటి అనుబంధ రంగాలు అభివృద్ధి చెందుతాయి. భవిష్యత్తు దిశ హైదరాబాద్ విజయవాడ రహదారి కేవలం ప్రయాణ సౌకర్యం కాదు, ఇది రెండు రాష్ట్రాల మధ్య ఆర్థిక సమైక్యతను చిహ్నం. రాజకీయంగా వేరువైన అభివృద్ధి రహదారులు మాత్రం మనసును దగ్గర చేస్తాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే రెండు రాష్ట్రాల మధ్య వాణిజ్యం, సాంస్కృతిక, మానవ సంబంధాలు మరింత బలపడతాయి. ఇది దక్షిణ భారతదేశ రవాణా రంగంలో కొత్త ప్రయాణం సృష్టిస్తుంది. hyderabad విజయవాడ 6 లైన్ రహదారి ప్రాజెక్టు కేవలం ఒక highway కాదు, ఇది దక్షిణ భారత అభివృద్ధి రహదారి. రెండు రాష్ట్రాలు అభివృద్ధి వైపు పయనించే ఈ మార్గం భవిష్యత్తులో పరిశ్రమలు, వాణిజ్యం, ప్రజా జీవనంలో కొత్త అధ్యాయం రానుంది. భూమి సేకరణ పూర్తయి ప్రాజెక్టు పనులు వేగంగా జరిగితే 2028 నాటికి దేశంలో అత్యంత సమర్థవంతమైన రహదారుల్లో ఇది ఒకటిగా నిలుస్తుంది.